ఓం గం గణపతయే నమః. ఓం నమో నారాయణాయ. Jai Hindu ప్రేక్షకులకి లక్ష్మీ నృసింహస్వామి జయంతి శుభాకాంక్షలు. ఈ నెల అనగా 2025వ సంవత్సరం మే నెల 11వ తేదీన ఆదివారం చతుర్దశి తిథి రోజున స్వాతి నక్షత్రం రోజున నృసింహస్వామివారు జననం అనేటటువంటిది ఆయన యొక్క ఉగ్రరూపం ప్రపంచానికి అట్లాగే ముల్లోకాలకి కూడా పరిచయమైనటువంటి రోజు. కాబట్టి ఆ స్వామివారి ప్రార్థనతో స్వామివారి యొక్క ఆ అకుంఠిత రూపం అనేటటువంటిది మనకి సాక్షాత్కారం అవుతుంది. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. అంటే ఈ యొక్క స్వామివారు లక్ష్మీ నరసింహస్వామివారు అటు మానవ రూపాన్ని అలాగే రాక్షస సంహారం కొరకు మనకి జంతువులో ప్రధానమైనటువంటిది ఉగ్రరూపమైనటువంటి సింహం యొక్క రూపాన్ని ధరించి మరి మనకి ఈ యొక్క లక్ష్మీ నరసింహ జయంతి రోజున ఆయన రాక్షసులకి ప్రధానమైనటువంటి అట్లాగే ఎటువంటి మానవుల చేత కానీ ఎటువంటి దేవతల చేత కానీ అట్లాగే పక్షులు కానీ లేకపోతే జంతువుల ద్వారా కానీ ఎవరితో కూడా తనకి మృత్యువు రాకూడదు అని ఎన్నో లక్షల సంవత్సరాలు హిరణ్యకశిపుడు తన యొక్క జపాన్ని, తన యొక్క యోగాన్ని, అట్లాగే ధ్యానాన్ని తపస్సు రూపకంగా చేసి బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞానుసారమై ఎంతోమంది దేవతలని పీడిస్తున్నటువంటి సమయంలో మరి అతి భక్తివంతుడైనటువంటి ప్రహ్లాదుడు మరి స్వామివారు భూమి మీద ఒక ఉగ్రస్తంభంలోంచి ఈ రోజున అంటే చతుర్దశి రోజున వైశాఖ మాసంలో ఆయన స్తంభంలోంచి తన యొక్క ఉగ్రరూపాన్ని ధరించి ఆ యొక్క హిరణ్యకశిపుణ్ణి ఒక గుమ్మం అంటే అతను ఇటు భూలోకంలో కానీ అట్లాగే నదుల్లో సముద్రాల్లో కానీ ఎక్కడా కూడా ఈ పంచభూతాలలో ఎక్కడా కూడా తన యొక్క మరణం ఉండకూడదని బ్రహ్మదేవుడి దగ్గర వరం తీసుకుంటాడు. కాబట్టి ఆ పరమాత్ముడు ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి సమస్త సర్వవ్యాపి, అంటే ఎక్కడ చూసినా కూడా ఆయన యొక్క రూపమే ఉంటుంది. ఎందుకంటే మనకి దశావతారాలలో మత్స్య కూర్మ వరాహ అవతారం తర్వాత స్వామివారి యొక్క నృసింహ అవతారం అనేటటువంటిది మనకి జరిగింది. కాబట్టి ఆ హిరణ్యకశిపుణ్ణి మరి ఆ గుమ్మం మీద అటు పగలు కాదు రాత్రి కాదు, సాయంకాల సంధ్యా సమయం రాత్రి కాబోతుందన్న సమయంలో ఆ ఉగ్రస్తంభంలోంచి స్వామివారు తన యొక్క సాక్షాత్కారాన్ని ఈ యొక్క ప్రపంచానికి చూపించి హిరణ్యకశిపుణ్ణి తన యొక్క వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదక్షాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాతు అని తన యొక్క గోళ్లతో, అంటే అటు చేతులు కాదు ఆయుధాలు కాదు, ఏ ఆయుధము లేదు, ఆయన చేతి ఉన్నటువంటి వజ్రము, అంటే ఒక వజ్రము వజ్రంతోనే కోయాలి అనేటటువంటి దాంతో మరి ఆ యొక్క రాక్షసుణ్ణి చంపటానికి మాయోపాయము తన యొక్క వజ్రం లాంటి నఖాలు అంటే గోళ్లతో, ఆ గోళ్లతో స్వామివారి యొక్క ఉదరాన్ని అట్లాగే హృదయాన్ని కూడా చీల్చివేసి, అట్లాగే తన యొక్క పళ్ళని అంటే పళ్ళతో కూడా ఆ యొక్క రాక్షసుని చాలా బీభత్సంగా వధించాడు అని మనకి పురాణాల్లో, విష్ణు పురాణాల్లో మనకి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున అంటే ఈ యొక్క లక్ష్మీ నృసింహ జయంతి రోజున మరి అప్పట్లో దేవతలందరూ కూడా ఆయన యొక్క ఉగ్ర రూపాన్ని శాంతింపజేయడానికి లక్ష్మీదేవి కూడా తన యొక్క సత్వగుణంతో స్వామివారిని వశపరుచుకొని ఆయన్ని చక్కగా శాంతింపజేశారు. కాబట్టి ఈ విధంగా ఆ యొక్క విష్ణు పురాణంలో ఉన్నటువంటి స్వామివారిని ఎందుకు ఆరాధిస్తారంటే, భూమి మీద ఉన్నటువంటి మానవుడు చాలా సాత్వికమైనటువంటి గుణాలతో ఉంటూ ఉంటాడు. కానీ పూర్వజన్మ సుకృతాల ద్వారా, నక్షత్రాల ద్వారా, గ్రహాల ద్వారా ఆ యొక్క మానవుల్లో రజోగుణము తమోగుణము ఉద్భవించి అవతల వాణ్ణి చూసి ఏడుస్తూ ఓర్వలేక నానా మాయలు, కుతంత్రాలు, అట్లాగే ఈర్ష్యలు, ద్వేషాలు, ఎన్నో రకాలైనటువంటి అవతలవాడు నాశనం అవ్వటానికి ఇతను అవతల వ్యక్తి ఎన్నో రకాలైనటువంటి పరమంత్రాలు, పరతంత్రాలు, పరయంత్రాలు ఇలాంటి ఎన్నో నరులకి విపరీతకరమైనటువంటి ఎన్నో ఆయుధాలను ఉపయోగిస్తూ, అంటే మన భాషలో చెప్పాలంటే పిచ్చి, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన పిచ్చి. అవతల వ్యక్తి బాగున్నాడు అంటే అతని యొక్క నాశనం కోరుకుంటూ ఎన్నో రకాలైనటువంటి ప్రయోగాలని అతని మీద ప్రయోగిస్తూ ఉంటారు. ఆ ప్రయోగాలన్నీ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క ఆరాధన చేయటం ద్వారా పటాపంచలైపోతాయి. కాబట్టి చక్కగా ప్రాతకాలంలో ఉదయాన్నే చక్కగా లేచి బ్రాహ్మీ ముహూర్త సమయంలో స్వామివారికి చక్కగా నమస్కరించుకొని ఆ రోజు వీలుంటే ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని ఆ రోజంతా కూడా మానసికంగా జపిస్తూ స్వామివారికి సంబంధించినటువంటి కరావలంబ స్తోత్రాన్ని పఠించినట్లయితే గనక, ముఖ్యంగా మనకి సామాన్యమైనటువంటి ప్రజలు ఉద్యోగాల రీత్యా, వ్యాపారాల రీత్యా, అట్లాగే వివాహమైనటువంటి వారికి వివాహం చెడిపోవటం, విద్యార్థులకి మతిమరుపు రావటం, లేకపోతే ఇట్లా ఎన్నో రకాలైనటువంటి నిత్య కర్తవ్య బాధ్యతల్లో మానవుడికి ఎన్నో అగాధాలు, ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ లక్ష్మీ నరసింహస్వామిని ఏదో రూపకంగా, ముఖ్యంగా అష్టోత్తరం, నరసింహస్వామి అష్టోత్తరాన్ని వచ్చేటటువంటి జయంతి ఆదివారం కాబట్టి ఎరుపు గులాబీ పూలతో స్వామివారికి అర్చించటం, మల్లెపూలతో లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరంతో అర్చించటం, మరి స్వామివారికి ప్రీతికరమైనటువంటి పానకం, అట్లాగే క్షీరాన్నము లేదా శర్కరాన్నము, శర్కె పొంగలి, పులిహోర, ఇట్లా స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ప్రసాదాలు, ఏదీ లేకపోతే మన మనసే ప్రసాదము అని పూజా భావనతో స్వామివారిని చక్కగా ఆయన యొక్క నామస్మరణ అన్నిటికీ, అంటే దశావతారాలు ఎన్నున్నప్పటికీ కూడా ఒకటే నామము మనం చేయవలసింది, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ అష్టాక్షరి మంత్రాన్ని గనక జపించినట్లయితే మొత్తం దశావతారాలకు సంబంధించినటువంటి శక్తులన్నీ ఆ మంత్రంలో ఉన్నాయని చెప్పి మనకి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అష్టోత్తర శతనామాలు చేయటం, అట్లాగే ఏదైనా దేవాలయంలో స్వామివారికి ప్రదక్షిణాలు చేయటం, మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని అంటే కోరికని సంకల్పంగా తెలియచేస్తూ స్వామివారిని గనక యోగముద్రలో మీరు ఒక్క 10 నిమిషాలైనా కూర్చొని స్వామివారి ఆకారము చాలా గొప్పగా ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ ప్రపంచంలో అలాంటి ఆకారము మన దేశంలో మరి మన దేశాన్ని నడిపించేటటువంటి ఒక్క వ్యక్తికి మాత్రమే ఆ నరసింహ అవతారాన్ని స్వామివారు మరి కారణ జన్ముడుగా ఒక వ్యక్తికి మాత్రమే ఇచ్చాడని మనందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు నడిపిస్తున్నటువంటి ఈ యొక్క ప్రపంచంలో మన దేశాన్ని ఆ లక్ష్మీ నరసింహస్వామే నడిపిస్తున్నాడు. కాబట్టి మనము గనక ఈ యొక్క నరసింహ జయంతి రోజున గనక మన యొక్క దేశము బాగుండాలి, మన యొక్క దేశ పౌరులు కాపాడబడాలి, అవతల శత్రువుల కన్నా ఘోరంగా, రాక్షసుల కన్నా ఘోరంగా ప్రవర్తిస్తున్న వాళ్ళందరూ కూడా నాశనం అయిపోవాలి అనేటటువంటి ఒక సంకల్ప దీక్షతో గనక స్వామివారిని మనం ఆవాహన చేసుకొని ఆయన మంత్రంతో గనక మనం చదివినట్లయితే స్వామివారు ఎక్కడో లేడు, ప్రతి అందరిలో ఉన్నారు, ప్రతి అణువణువులో ఆయనే ఉన్నారు. కాబట్టి చక్కగా ఆయన ఎవరి యొక్క మేధస్సులో అయితే వెళ్ళాలో ఆ మేధస్సులోకి వెళ్ళి ఎటువంటి ప్రయోగాల ద్వారా శత్రువుల్ని సంహరించాలో, శత్రువుల్ని వెనక్కి పంపించాలో అట్లా పంపించే శక్తి ఒక వ్యక్తికి ఇస్తాడు. కాబట్టి దేశ పౌరులుగా మనందరము కూడా ఆ శక్తిని ఆవాహన చేసుకొని ఈ యొక్క దేశంలో ప్రథమ పౌరుడికి, ఆ యొక్క దేశ భద్రతను కాపాడేటటువంటి వ్యక్తికి మనం గనక మన యొక్క మంత్రాన్ని ధారపోసినట్లయితే గనక స్వామివారి అనుగ్రహం మన దేశాన్ని రక్షిస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ యొక్క లక్ష్మీ నారసింహ జయంతి యొక్క విశిష్టత ఇదే అని మనందరము కూడా భావించాలి. కాబట్టి వీలుంటే అవకాశం ఉన్నవాళ్ళు చేసిన ప్రసాదాన్ని 10 మందికి అన్నదానం చేయండి. అట్లాగే నీరు మజ్జిగ దానం చేయండి. అట్లాగే స్వామివారి యొక్క ఆరాధనకి కావలసినటువంటి ఆ తులసిమాల, పూజా ద్రవ్యములు, పూలు, పూలదండ ఇవన్నీ దేవాలయంలో ఇచ్చి వారికి ఉన్నటువంటి పాప కర్మలు, పూర్వ దోష కర్మలన్నీ కూడా నివృత్తి చేసుకొని చక్కగా ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడపడానికి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క జయంతి వేడుక చాలా విశిష్టమైనటువంటిదిగా మనం అందరం కూడా భావించాలి. కాబట్టి అందరికీ కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆయురారోగ్యాలని, కీర్తి ప్రతిష్టతని, అట్లాగే మన యొక్క శత్రువుల్ని నాశనం చేసేటటువంటి శక్తిని, అంటే మానసిక శక్తిని మనందరికీ కూడా ఇవ్వాలని అందరం కూడా భావిస్తూ ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఓం నమో నారాయణాయ.